అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న Bigg Boss 9 Sunday 7th అయితే గ్రాండ్ లాంచ్ అయితే చేశారు. సో దీనికి మళ్ళీ కూడా నాగార్జున గారే హోస్ట్ గా వచ్చేసారు. ఫస్ట్ డే అంటే కంటెస్టెంట్లని ఇంట్లోకి అయితే పంపించేశారు. దీని గురించి రివ్యూ చెప్పుకోవాలంటే మనకు ఫస్ట్ నాగార్జున గారు అయితే చెప్పడం జరిగింది. అందరూ ఎంతగానో బయట అనుకుంటూనే ఉన్నారు బిగ్ బాస్ ని చేంజ్ చేస్తారు, బిగ్ బాస్ వాయిస్ మారిపోయింది అనేసి చెప్పారు. అదైతే కరెక్టే, కానీ బిగ్ బాస్ మారలేదు, బిగ్ బాస్ తీరును మార్చేశాడు, అలానే ఆటను కూడా మార్చేశారు అని చెప్పి నాగార్జున గారు అయితే చెప్పారు. కానీ మనం ప్రతి సీజన్ లో కూడా బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి టాస్క్లు ఇవ్వడం, గేమ్స్ ఆడివ్వడం అయితే చూసాము. కానీ for the first time Bigg Boss 9 లో ఇక్కడే బిగ్ బాస్ తీరునైతే చేంజ్ చేశాడు అనేసి అర్థమైపోయింది. ఎందుకంటే బిగ్ బాస్ వచ్చేసి నాగార్జున గారిని ఇంట్లోకి పంపించేశారు. ఇంట్లో అంటే హౌస్ విజిట్ చేసేదానికి అట్లా లైక్ అట్లా ఒక్కొక్క హాల్ ని చూడాలన్నా కూడా ఒక టాస్క్ పెట్టాడు నాగార్జున గారికి. ఇట్లా కిచెన్ ని చూడాలన్నా ఒక టాస్క్, డబుల్ బెడ్రూమ్స్ అన్నారు, డబుల్ బెడ్రూమ్స్ లలో ఒక బెడ్రూమ్ ని చూడాలన్నా కూడా టాస్క్, అట్ల విధంగా నాగార్జున గారికి అయితే టాస్కులు విధించాడు బిగ్ బాస్ గారు. సో చూద్దాం తర్వాత బిగ్ బాస్ నాగార్జున గారు అయితే హౌస్ అంతా విజిట్ చేసేసి బయటకు వచ్చేసారు. సో దాని తర్వాత ఈసారి నాగార్జున గారు చెప్పడం ఏంటి అంటే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ ఏంటి అంటే 2 సెలబ్రిటీస్, దాని తర్వాత 1 కామన్ మ్యాన్ ని ఇంట్లోకి అయితే పంపించడం జరుగుతుంది అనేసి అన్నారు. అందులో ఫస్ట్ సెలబ్రిటీ వచ్చేసి మనకి తనుజ గారు. తిను చాలా సీరియల్స్లలో అయితే యాక్ట్ చేశారు. నాకు తెలిసినంత వరకు అయితే ఒక ఇంటికి మహాలక్ష్మిని ఫస్ట్ ఎలా పంపిస్తారో అన్నట్టుగా తనుజ గారిని అయితే పంపించారనేసి చెప్పుకోవచ్చు. తిను physical task, mental task, so ఈ విధంగా ఎలా పర్ఫామ్ చేస్తుంది ఏంటి అనేది మనం హౌస్ లోనే చూద్దాము. దాని తర్వాత సెకండ్ కంటెస్టెంట్ వచ్చేసి ఫ్లోరా సైని గారు. తిను వచ్చేసి ఒక ఎమోషన్ తోటైతే మనకి ఏవి చూపించడం జరిగింది. అంటే తను లవ్ ని నమ్మదంట, లవ్ లో కొంచెం ఫెయిల్యూర్ అన్నట్టుగా మాట్లాడింది, కొంచెం ఎమోషనల్ గా చూపించింది బయటికైతే. వీళ్ళ మదర్ వచ్చేసి టీచర్, అలాగే వీళ్ళ ఫాదర్ వచ్చేసి సోల్జర్ అని చెప్పడం కూడా జరిగింది. తిను చూసేదానికి చాలా చక్కగా ఉంది. హౌస్ లోకి సెకండ్ కంటెస్టెంట్ గా పంపించేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే తిను కూడా లైక్ కొద్ది కొద్దిగా అటు ఇటుగా తెలుగు మాట్లాడుతుంది. తిను కూడా ఆడుతుందా లేదా, ఎక్కువ రోజులు సర్వే అవుతుందా లేదా అనేసి కూడా తినని మనము రాబోయే డేస్ లో అయితే చూద్దాం. నెక్స్ట్ ఆల్రెడీ ఇక్కడ 2 సెలబ్రిటీస్ అయితే వెళ్ళిపోయారు. ఇంకొక కామన్ మ్యాన్ కాబట్టి ఒక కామన్ మ్యాన్ ని సెలెక్ట్ చేశారు. ఇక్కడ మనం చూసుకుంటే లైక్ సోల్జర్ అన్నారు కదా, ఇంకొక సోల్జర్ ని పంపించేద్దాం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ సోల్జర్ ని అయితే పంపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అయితే బయట టాక్ ఏంటి అంటే ఆల్రెడీ సోల్జర్ వాళ్ళ డాటర్ కాబట్టి ఈ సోల్జర్ డాటర్ ఈ సోల్జర్ కి లవ్ ట్రాక్ నడుపుతుందేమో అనేసి బయట టాక్ అయితే వచ్చింది. సో చూద్దాం మనం బిగ్ బాస్ హౌస్ లో ఎలా ట్రాక్ నడుస్తుందో ఏంటి అనేది. ఫ్లోరా సైని కూడా చెప్పడం జరిగింది. అంటే నేను లవ్ ని నమ్మను అని చెప్పింది, కానీ బిగ్ బాస్ అంటేనే లవ్ ట్రాక్స్ ఖచ్చితంగా నడుస్తుంది. సో తను లవ్ లో ట్రాక్ లో పడుతుందా లేదా అనేది కూడా మనం చూద్దాము. నెక్స్ట్ అలానే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే తిను అగ్ని పరీక్షలో కొంచెం యాక్టివ్ గా ఉన్నాడు, కానీ తర్వాత బిగ్ బాస్ హౌస్ లోకి వన్స్ ఎంటర్ చేసిన తర్వాత కొంచెం ఓవర్ అనిపించింది. సో చూద్దాం, ఫస్ట్ డే కదా కొంచెం అలానే చేస్తారు, సెకండ్ డే కూడా ఇట్లానే జరుగుతుందా ఏంటి అనేది మనము రాబోయే రోజుల్లో అయితే చూస్తాం. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి ఇమాన్యుయల్ గారు అయితే వచ్చారు. సో ఈసారి బిగ్ బాస్ 9 హౌస్ కి అయితే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఉంది అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము చాలా షోస్ లో చూసాం, Sridevi drama company, Jabardasth, Cook with Jathiratnalu, ఇక్కడ అన్ని షోస్లలో చూసాము. ఇమాన్యుయల్ అయితే చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అలాగే బిగ్ బాస్ హౌస్ లో కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. తిను కూడా పక్కాగా టాప్ 5 లో ఉంటారు, ఎంటర్టైన్మెంట్ పరంగా ఫిజికల్ పరంగా ఆడతారు, గట్టిగా పోటీ ఇస్తారు అనేసి అనుకుంటున్నాము. నెక్స్ట్ సెలబ్రిటీని ఎవరు పంపించారంటే శ్రష్టి వర్మ. తిను వచ్చేసి కొరియోగ్రాఫర్. ముందు సీజన్స్ లాగానే ఒక కొరియోగ్రాఫర్ లేదా డాన్సర్ ని కూడా పంపించేయడం అట్లా జరుగుతుంది. సో దీంట్లో కూడా శ్రష్టి వర్మని సెలెక్ట్ చేసి పంపించారనేసి అనుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే తిను ఒక మాస్టర్ పైన ఇష్యూస్ చేయడం, అది ఇది ఆ ఇష్యూస్ కూడా మనము చూడడం వినడం జరిగింది. సో దీని వల్ల కొంచెం తినకి బయట పేరు రావడం అట్లా జరిగింది అనేసి అనుకోవచ్చు. తిను కూడా అంటే తిను చెప్పడం జరిగింది ఏంటంటే ఒక 1 day 1 week 2 weeks ఉంటారు మాస్క్ తోటి, కానీ థర్డ్ వీక్ మాత్రం ఖచ్చితంగా బయట పడిపోతారని చెప్పడం జరిగింది. అంటే నాకు తెలిసి తిను మాస్క్ తోటి వచ్చింది, పక్క మాస్క్ తోటి వచ్చింది అనేసి తినైతే ఎక్కువ సర్వే అవ్వదు, ఒకవేళ అయినా కూడా ఆ మాస్క్ అయితే వెంటనే బయట పడిపోతుంది అనేసి అనుకుంటాం. నెక్స్ట్ దీని తర్వాత ఒక కామన్ మ్యాన్, అందరూ అనుకున్నట్టుగానే కామన్ మ్యాన్ అంటే మాస్క్ మ్యాన్ ని అలియాస్ హరీష్ గారు. హరీష్ గారిని అయితే కామన్ మ్యాన్ గా ఇంట్లోకి అయితే పంపించడం జరిగింది. అంటే ఈయనకు అగ్ని పరీక్షలో ఉన్నప్పుడే బయట ఓటింగ్ పెడితే శ్రీజ గారికి అలాగే కామన్ మ్యాన్ కి అయితే బయట నుంచే ఓట్స్ అయితే రావడం జరిగింది. సో నాకు తెలిసి హరీష్ గారిని పంపించారు కాబట్టి ఈసారి బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి గట్టి మొగుడు దిగాడనేసి అనుకోవచ్చు. ఎందుకంటే తను అగ్ని పరీక్షలోనే చూసాము, తను అందరికీ ప్రతి ఒక్కరికి గట్టి పోటీ ఇస్తున్నారు, అలానే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటున్నారు, ఫిజికల్ గా ఆడుతున్నారు, మెంటల్ గా ఆడుతున్నారు. సో దీంట్లో అయితే తనను ఒప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ హౌస్ కి ఫిట్ అయ్యే పర్సన్ ఎవరంటే మాస్క్ మ్యాన్ అలియాస్ హరీష్ గారు అని చెప్పుకోవచ్చు. తిను ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ కి ఫిట్ అవుతారు, ఇలాంటి పర్సన్ బిగ్ బాస్ హౌస్ లేకి రావాలి అనేసి అనుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకొక కంటెస్టెంట్ వచ్చేసి సెలబ్రిటీ భరణి గారు. సో ఈయన ఏంటంటే వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయాడు. అంటే తిను ఒక ఏవీలో అంటే తనకు చూపించిన ఏవీలో వచ్చేసి ఒక బాక్స్ అయితే చూపెట్టారు, అందులో సంథింగ్ లాకెట్ లాగా ఉంది. ఆ బాక్స్ ని తెచ్చుకున్నారు స్టేజ్ పైకి. నాగార్జున గారు చెప్పడం జరిగింది, లేదు ఓన్లీ లేడీస్ కి మాత్రమే, అది కూడా ఒంటి పైన ఉంటేనే ఆర్నమెంట్స్, గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటేనే పంపిస్తాం లేడీస్ కి, అది కూడా జెంట్స్ కి అయితే లేదు అన్నట్టుగా చెప్పారు.
భరణి గారికి ఒక ఛాలెంజ్ అయితే విసిరినట్టు విసిరారు. అంటే నీకు హౌస్ లోకి వెళ్తావా లేదంటే బాక్స్ తీసుకెళ్తావా అంటే బాక్స్ నేను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను, నాకు బిగ్ బాస్ హౌస్ అవసరం లేదు అన్నట్టుగా వెళ్ళిపోయారు. దీని తర్వాత రీతు చౌదరి అయితే వచ్చింది. నాకు తెలిసి విష్ణుప్రియ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా రీతు చౌదరి వచ్చింది అనేసి అనుకుంటున్నాం. తిన ద్వారా కూడా కుక్కు విత్ జాతి రత్నాల్లో కొంచెం కొంచెం కామెడీ అయితే వచ్చింది. సో వీళ్ళు అంటే ఇమాన్యుయల్, ఇంతకు ముందు వచ్చిన ఇమాన్యుయల్ రీతు చౌదరి కలిపి ఎంటర్టైన్మెంట్ మంచిగా చేస్తారు. ఫిజికల్ అంటే నాకు తెలిసి అంతగా లేదు రీతు చౌదరి. నాకు తెలిసి గొడవలు ఎక్కువ పెట్టుకుంటుందేమో అనేసి అనుకుంటున్నాను రీతు చౌదరి. ఎందుకంటే తనకు మైండ్ సెట్ అలానే ఉంటుంది, ఎప్పుడు ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా ఉంటుంది. సో ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఇమాన్యుయల్తో పాటు అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ కామనర్ వచ్చేసి, నెక్స్ట్ కామనర్ కంటే చెప్పేక ముందు భరణి గారు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఆయన ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. సో అది చాలా సీక్రెట్ అంట, ఆ బాక్స్ వచ్చేసి చాలా సీక్రెట్ అంట. ఆయన చాలా టైం తీసుకున్నారు, అది చెప్పమంటే కూడా చెప్పలేదు. ఇది నాకు ఒక 2022లో ఒక పర్సన్, బాగా క్లోజ్ అయిన పర్సన్ అయితే ఇచ్చారు అని చెప్పేసి చెప్పారు. అది ఏంటి అనేది కూడా మనకు లాస్ట్ వరకు రివీల్ చేయలేదు. తర్వాత అడగగా అడగగా ఇది ఒక లాకెట్, నాకైతే ఒక పర్సన్ ఇచ్చారు, ఆ పర్సన్ పేరైతే చెప్పను, ఇది చాలా ఇంపార్టెంట్ అనేసి ఆయన బిగ్ బాస్ ని కూడా వదులుకోవడానికి సిద్ధమయ్యాడు ఆ లాకెట్ కోసం. మనం అప్పుడే అర్థం చేసుకోవచ్చు అది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో దాని తర్వాత అది ఆయన బయటికి తీసి చూపించాడు, ఒక చైన్ లాగుంది, ఒక లాకెట్ లాగుంది. సో అప్పుడు మామూలుగా అయితే ఏ ముందు ఉన్న సీజన్స్లలో కూడా ఎటువంటి పర్సనల్ థింగ్స్ కూడా లోపలికి పంపించే వాళ్ళు కాదు. అంటే ఆల్రెడీ బయటనే చెక్కింగ్ అవి ఇవి ఉంటాయి. సో ఇవి పంపించకూడదు, ఇది పంపించకూడదు, మీరు ఇక్కడే బయట పెట్టేసుకోవాలి అనేసి బయటనే చెక్కింగ్ అవన్నీ జరుగుతుంది. కానీ ఇంతవరకు వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ బయటికి రావడం అదొక స్క్రిప్టెడ్ లాగా అనిపించింది. సో ఇంకొకటి ఏంటంటే ఆ లాకెట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు అనుకుంటే బయట వచ్చిన టాక్ ఏంటంటే నాగబాబు గారు ఇచ్చారు అనేసి టాక్ వస్తుంది. సో ఎంతవరకు నిజం అనేది మనం తర్వాత రాబోయే రోజుల్లో అయితే తెలుసుకోవచ్చు తనని అడిగి. ఇంకొక దీని తర్వాత 2 సెలబ్రిటీస్ అయిపోయిన తర్వాత కామన్ మ్యాన్ కదా, కామన్ మ్యాన్ వచ్చేసి డీమన్ పవన్ అయితే పంపించేశారు. డీమన్ పవన్ ఎట్లా కామన్ మ్యాన్ అవుతారు నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే తను ఆల్రెడీ మా టీవీలోనే 2 సీరియల్స్ ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాడు. తను సీరియల్స్ నేమో చెప్పకూడదు, ఓకే. తను సీరియల్స్లలో అయితే యాక్ట్ చేశాడు. తను ఎలా కామన్ మ్యాన్ అవుతాడు? ఓకే, అంటే సెలబ్రిటీస్లలో తను సెట్ అవ్వడు అన్నట్టుగా నాకు తెలిసి కామన్ మ్యాన్గా వెళ్తే ఓకే మనవాడు అన్నట్టుగా చూసి తీసుకుంటారేమో అనేసి కామన్ మ్యాన్గా వెళ్ళి తీసుకున్నారేమో అనేసి అనిపించింది. తన పర్ఫార్మెన్స్ అయితే నాకేం అనిపించలేదు. ఎందుకంటే ఫిజికల్ అంటే తనకు వచ్చినప్పటి నుంచి తనకు ఓన్లీ డిప్స్ ఒకటే పెడుతున్నారు, ఆ డిప్స్ వల్లనే ఇంట్లోకి వెళ్ళాడు అనేసి అంటున్నారు బయట అందరు కూడా. సో ఓన్లీ డిప్స్ ఉంటే సరిపోదు కదా, హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఫిజికల్గా ఉండాలి, మెంటల్గా ఉండాలి, చాలా మైండ్గా గేమ్స్ కూడా ఆడాలి స్ట్రాటజీస్తో పాటు.
సో ఇతనేమో నాకైతే సెట్ అవ్వడనేసి అనిపించింది. ఇతన్ని ఎందుకు హౌస్ లేకి పంపించారో, తినకంటే స్ట్రాంగ్ గా ఉన్న వెళ్ళి ఎలిమినేట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, తినకంటే స్ట్రాంగ్ గా ఉన్నారు అందులో కూడా ఎలిమినేట్ అయిన వాళ్ళలో కూడా. సో నెక్స్ట్ వచ్చేసి సెలబ్రేట్ వచ్చేసి సంజన గారు. ఈవిడ వచ్చేసి చాలా మూవీస్లలో కూడా యాక్ట్ చేసింది. ఓకే, తిన మీద వచ్చేసి చాలా చూస్తే కొంచెం అమాయకురాలుగా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే తనకి ఓన్లీ ఒకసారి ఇన్సిడెంట్ జరిగిందంట, కేసు ఫైల్ అవ్వడం అట్లా, జస్ట్ మిమ్మల్ని ఎంక్వైరీ కోసము అన్నట్టుగా పిలిచి ఆవిడని జైల్లో వేయడం జరిగిందంట 6 మంత్స్ దాకా. అసలు ఎందుకు జైల్లో వేసారో కూడా ఆవిడకి కూడా రీజన్ తెలియదు. నేనైతే ఎటువంటి తప్పు చేయలేదు అన్నట్టుగా తను ఇప్పుడు కూడా చెప్తుంది. నా నుంచి ఏ తప్పు జరగలేదు, నన్ను ఎందుకు స్టేషన్లో వేసారో నాకు కూడా అర్థం కావట్లేదు. సో అయినా సరే కూడా తను ఇన్ని ఫేస్ చేసి కూడా స్ట్రాంగ్గా నిలబడి నేను మళ్ళీ కూడా ముందు నా స్క్రీన్ ముందు రావాలి అన్నట్టుగానే తను మళ్ళీ స్క్రీన్ ముందు రావడానికి కోసం ఛాన్సెస్ కోసం ఎదురు చూస్తుంది. ఆ టైంలోనే బిగ్ బాస్ అయితే ఒక ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో నాకు ఇదే బెస్ట్ ఛాన్స్ అన్నట్టుగా స్క్రీన్లో చూపించుకోవడానికి తను మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకొక సెలబ్రిటీ ఎవరంటే సింగరు ప్లస్ డాన్సర్. ఈ మధ్యనే రాను బొంబాయికి రాను అంటూ ఒక రాము రాథోడ్ అయితే చాలా బాగా ఫేమస్ అయిపోయాడు. సాంగ్తో పాటు ఇతను కూడా ఫేమస్ అయిపోయాడు. ఇతన్ని సెలబ్రిటీగా కన్సల్ట్ చేసి ఇంట్లోకి అయితే పంపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు బయట టాక్ అందరికీ టాక్ ఏంటంటే సృష్టి వర్మ ప్లస్ రాము రాథోడ్ కనెక్ట్ అవుతారేమో, లవ్ ట్రాక్ పడతారేమో అన్నట్టుగా పంపించడం జరిగింది అనేసి అంటున్నారు. సో చూద్దాం ఎంతవరకు కరెక్ట్ అనేది. నెక్స్ట్ అలానే ఏంటంటే ఇతను కొంచెం ఫిజికల్ గా బాగా ఆడతాడేమో అనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే కొంచెము విలేజెస్ థీమ్ లో నుంచి వచ్చాడు కదా, ఫిజికల్ గా గట్టిగా ఉంటాడు అనేసి అనుకుంటున్నాం. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి కామన్ మ్యాన్. కామన్ మ్యాన్ లో ఎవరిని పంపించారంటే శ్రీజాన్ పంపించేశారు. సో అందరికీ ఇష్టమైన, అంటే కామనర్స్ పరంగా చాలా ఇష్టము తనంటే అందరికీ. ఎందుకంటే తన మాటలు, తన వాయిస్ ఇరిటేట్ అయినా సరే తన గేమ్ మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చింది. నీ వాయిస్ ఇరిటేటింగ్ గా ఉంది అన్న వాళ్ళే నువ్వు చాలా గ్రేట్ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు తనకి. ఇంకొకటి ఏంటంటే తినకి మామూలుగా అయితే ఓట్ పరంగానే తిను హైయెస్ట్ లో ఉంది. ఎవరెవరంటే తిను, శ్రీజ, మాస్క్ మ్యాన్, వీళ్ళిద్దరే హైయెస్ట్ లో ఉన్నారు ఓట్స్ పరంగా, ఆడియన్స్ ఓట్స్ పరంగా అయితే. కానీ తినని మాత్రం నవదీప్ చేతుల మీదుగా బిగ్ బాస్ హౌస్ లేకి అయితే పంపించడం జరిగింది. ఎందుకు అంటే లాస్ట్ మనం చూసాం అగ్ని పరీక్షలోని నవదీప్ గారు అయితే శ్రీజని ఒక మాట అనడం జరిగింది. అది ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చి మాట్లాడుతున్నావు సంథింగ్ అట్లా మాట్లాడడం జరిగింది. సో అది కన్సర్న్ చేసుకునేదానికి నవదీప్ గారి చేతుల మీదుగా పంపించారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి నాకు తెలిసి ఓట్సే ఎక్కువ వచ్చాయి. ఇట్లా జూరీస్ సెలెక్ట్ చేయడం కంటే ఓట్స్ గానే ఎక్కువ వచ్చింది. నాకు తెలిసి జూరీస్ వీళ్ళని సెలెక్ట్ చేయకోకుండా వీళ్ళు ఆల్రెడీ ఓట్స్ ద్వారా వచ్చిండ్రు కాబట్టి జ్యూరీ సెలెక్ట్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉండింటే బాగుండే అనిపించింది. ఇంకొకటి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు వచ్చేసి మనకి ఇంతకు ముందు కూడా మూవీస్లలో చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు, చాలా మూవీస్ చేశారు ఆయన. అంటే ఆయనని ఒక మాటలో చెప్పుకోవాలంటే ఓల్డ్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పుకోవచ్చు. న్యూ ఎంటర్టైన్మెంట్ అంటే హౌస్ పరంగా చెప్తున్నాను. ఓల్డ్ ఎంటర్టైన్మెంట్ సుమన్ శెట్టి గారు అయితే, న్యూ ఎంటర్టైన్మెంట్ ఇమాన్యుయల్ గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. నాకు తెలిసి ఈయన ఎక్కువ హౌస్ లో సర్వే అవ్వడేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఫిజికల్ గా గట్టిగా ఉండాలి కదా హౌస్ లో, అంటే చాలా గేమ్స్ పెడతారు, అలాంటిది ఈయన తట్టుకోలేడేమో, ఎక్కువ రోజులు హౌస్ లో సర్వే అవ్వడేమో అనేసి అనిపిస్తుంది. చూద్దాం, తిను కూడా బిగ్ బాస్ తర్వాత కూడా ఒక మూవీ అయితే తీస్తున్నారంట. నెక్స్ట్ కామనర్ గా ప్రియాని అయితే పంపించేశారు హౌస్ లేకి. ప్రియాని ఎందుకు పంపించారో నాకైతే అర్థం అవ్వట్లేదు. తను ఓన్లీ మాటలు మాత్రమే మాట్లాడుతుంది, గేమ్స్ అయితే ఏం అంతగా ఆడట్లేదు. నాకు తెలిసినంత వరకు ఈ అమ్మాయి అయితే ఎక్కువ రోజులు సర్వే అవ్వదు. ఎందుకు అంటే అగ్ని పరీక్షలోనే ఏం చేయలేకపోయింది, మరి బిగ్ బాస్ హౌస్ లో ఏం చేస్తుంది ఇంకా? అందుకనేసి ఈ అమ్మాయి కూడా ఎక్కువ రోజులు సర్వే అవ్వదు, హౌస్ లో కూడా తొందరగానే బయటకు వచ్చేస్తుంది. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ నాగార్జున గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇంతటితో బిగ్ బాస్ హౌస్ లేకి వెళ్ళాల్సిన కంటెస్టెంట్ అందరు వెళ్ళిపోయారు. సో మీ అందరికీ గుడ్ బాయ్ అని చెప్పేలోపే శ్రీముఖి గారు అయితే ఎంట్రీ ఇచ్చారు. శ్రీముఖి గారు మంచి సాంగ్ తోటి ఎంట్రీ ఇచ్చి నాగార్జున గారు ప్లీజ్ ఒక్క కామనర్ని నా కోసం లోపలికి పంపించరా అని చెప్పి రిక్వెస్ట్ చేయగా తను సెలెక్ట్ చేసిన వ్యక్తి వచ్చేసి ఎవరంటే మర్యాద మనీష్ గారు. సో మర్యాద మనీష్ గారు అగ్ని పరీక్షలో ఏం చేశారంటే స్ట్రాటజీ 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 అని వెళ్ళి లాస్ట్కి ఏం గెలవలేకపోయాడు. కానీ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎన్ని రోజులు జరిగిందో అన్ని రోజులు స్ట్రాటజీ అని చెప్పి ఆడలేకపోయాడు. కానీ లాస్ట్ డే మాత్రం తనే నిరూపించాడు, నేను మంచిగా ఆడుతున్నాను అనేసి మహాపరీక్షలో మాత్రం తనే విన్ అయ్యేసి చూపించాడు అనమాట. తినని తీసుకున్నారు. నాకు తెలిసి ఒక లైక్ స్ట్రాటజీ ఎక్కువ యూజ్ చేసే పర్సన్ ఒకరైతే ఉండాలి కదా హౌస్ లో అన్నట్టుగా మర్యాద మనీష్ గారిని అయితే తీసుకోవడం జరిగింది. అక్కడికి టోటల్ గా 9 సెలబ్రిటీస్ ప్లస్ 6 కామనర్స్ అంటే 15 కంటెస్టెంట్లు అయితే లోపలికి పంపించారు. పంపించిన తర్వాత అందరితోటి ఒక నాగార్జున గారు అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒకటి లగ్జరీది ఒకటి నార్మల్ది ఉంది బెడ్రూమ్. సో లగ్జరీది వచ్చేసి ఎంతగానో కష్టపడి అగ్ని పరీక్షలో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి లగ్జరీ రూమ్స్ అని చెప్పి చెప్పారు. వాళ్ళు చాలా ఆనందపడ్డారు. ఇంకొకటి ఏంటంటే బయట ఉన్న బెడ్రూమ్ దాంట్లోకి ఏమి ఉండదు, ఓన్లీ బెడ్స్ ఒకటే ఉంటది. సో వాళ్ళకి అంతగా ఫుడ్ కూడా అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, గార్డెన్ లో ఉంటుంది ఆ హౌస్ కూడా. సో అక్కడికి మాత్రం టీనెంట్స్ అనేసి సెలబ్రిటీని అయితే అక్కడికి పంపించారు. ఇవాళ ఇంతటితోనైతే అందరినీ పంపించేయడం, వాళ్ళకు చెప్పడం, చూపించడం అంతా జరిగింది. హౌస్ అంతా విజిట్ చేసేసారు. ఆ తర్వాత చెప్పడం జరిగింది ఏంటంటే ఇవాళ అంటే మండే నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో చూద్దాం ఎంతమంది నామినేషన్ ప్రాసెస్లో సెలెక్ట్ అయ్యి అంటే నామినేషన్కి వస్తారో, ఎవరు గెలుస్తారో ఏంటి అనేది ఇవాళ అయితే చూద్దాము. Thank you.